ఏకలవ్య ఫౌండేషన్కి సంబంధించి నీటి ఎద్దడి సమస్యలను పరిష్కరించడానికి ఫౌండేషన్ స్థాపించారు కదా, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఐడియా ఎలా వచ్చింది?
అవును. సో ముందుగా ఏకలవ్య ఫౌండేషన్ ప్రారంభమైంది రెండు వేల ఆరులో అండి.
ఉమ్.
దీన్ని స్థాపించింది మన చాలామందికి సుపరిచితం శ్రీ venugopal reddy గారు. వారు ఆర్ఎస్ఎస్ ప్రచారక్. సో వారు గిరిజన గ్రామాలలో ఉన్న సమస్యలను గుర్తించి వారి కోసం తన జీవితంలో ఏదైనా చేయాలనే ఆలోచనతో వాళ్ళతో కూర్చున్నప్పుడు వీళ్ళ కోసం ఏం చేద్దామనే సమస్యలను అడిగినప్పుడు, వాళ్ళు గ్రామాలలో కూర్చొని అడిగినప్పుడు మాకు నీటి వసతి లేదు సార్ అని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరిగిందండి. సో మేము అనుకున్నాం, మరి ఇంతటి ఆదిలాబాద్ అంటే మన జిల్లా రాష్ట్రంలోనే అత్యధిక వర్షపాతం కలిగిన జిల్లా అయినప్పటికీ ఇక్కడ రైతులు వ్యవసాయంలో నీటి వసతి లేకపోవడం ఏంటి అని చెప్పి మేము ఆలోచించుకోదగాం.
ఉమ్.
సో అది గమనించి ఓకే ఇక్కడ కొన్ని సంవత్సరాల పాటు మనం పనిచేయాలని చెప్పి రెండు వేల ఆరులో venugopal reddy గారు దీన్ని స్థాపించారు. అక్కడ ఉన్న సమస్యలను బట్టి మేము ఎంచుకున్న థ్రస్ట్ ఏరియాస్ అంటే ఏరియాస్ ఏంటి అంటే ఫస్ట్ సహజ వనరుల సంరక్షణ. అక్కడ పుష్కలంగా వనరులు ఉన్నాయి, వాటిని సంరక్షించుకునే పరిస్థితులు లేవు కాబట్టి మనం ముందు వాటిని చేయాలని. దాని తర్వాత వ్యవసాయం, వ్యవసాయంలో మంచి మెలకువలు వాళ్ళకి నేర్పి రైతులకి వాళ్ళకు వచ్చే దిగుబడిని పెంచి దాని ద్వారా వాళ్ళ ఆదాయ మార్గాలు పెంచాలి అనే ఒక ఆలోచన. తర్వాత గిరిజన గ్రామాలలో లేదా మారుమూల గ్రామాలలో ఈ జీవనోపాధుల లోటు చాలా ఉందండి. దీన్ని వాళ్ళు ఏం చేస్తుంటారు, కేవలం ఒక్క పంట పండగానే ఆ మూడు నెలలు ఏదైతే జూన్ నుంచి డిసెంబర్ వరకు పంట వస్తుంది, ఆ మూడు నాలుగు నెలలు మళ్ళీ జూన్ వర్షాకాలం వరకు వాళ్ళు వేరే సిటీస్కి మైగ్రేట్ అయ్యే పరిస్థితి అక్కడ ఉందండి.
అవును అవును అవును.
సో పొట్ట చేత పట్టుకొని వాళ్ళు ఆ మూడు నెలల కోసం వాళ్ళ రోజు గడవడం కోసం వెళ్ళాల్సిన పరిస్థితి.
ఉమ్, ఉమ్.
అది గమనించి వాళ్ళకి ఆ గ్రామాలలోనే జీవనోపాధిని కల్పించాలి అనే ఒక ఆలోచన. తర్వాత విద్య అనేది చాలా కీలకం మన జీవితంలో.
ఉమ్.
సో బేసిక్ ఎడ్యుకేషన్ అనేది మంచిగా ఉంటేనే మనం ఉన్నత స్థాయికి ఎదగొచ్చు అనే ఆలోచనతో చిన్న చిన్న ఇంటర్వెన్షన్స్ ఎడ్యుకేషన్లో కూడా మనం చేయడం జరిగిందండి.
అవును.
సో తర్వాత ఈ గ్రామాలలో మాకు ఇంకొకటి అనిపించింది ఏంటంటే ప్రతి ఒక్కరికి యూనియన్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరు గవర్నమెంట్ జాబ్స్ కానీ ప్రతి ఒక్కరికి యూనియన్స్ ఉన్నాయి, ఈవెన్ ఆటో, you rickshaw ఇవన్నీ.
ఉమ్.
కానీ రైతులకు ఎక్కడ వాళ్ళ గురించి గొంతెత్తి మాట్లాడే వ్యవస్థ లేదు.
లేదు.
సో మేమేమనుకున్నామంటే మా సార్కి వచ్చిన ఆలోచన, వీళ్ళను విడివిడిగా ఉన్న వీళ్ళని ముందుగా ఒకటిగా చేద్దాం, వీళ్ళలో ఐకమత్యాన్ని ముందు పెంచాలి. సో ఆ గ్రామాలలో ఎన్ని కుటుంబాలుంటే వాళ్ళందరితో కలిపి ఒక సంఘాన్ని మనం ఏర్పాటు చేద్దాం.
ఉమ్.
ఆ సంఘాన్ని ఏర్పాటు చేసి ప్రతి నెల వాళ్ళకి అవసరమైన సూచనలు సలహాలు ఇస్తూ ఒక పీరియడ్ వరకు వాళ్ళను ఎంపవర్ చేయాలి, అన్ని రకాలుగా వాళ్ళని ఆలోప వాళ్ళకి నాలెడ్జ్ మనం పెంచాలి అనే ఆలోచనతో ఈ పీపుల్స్ కలెక్టివ్స్ అని ప్రజా సంఘాలు ఈ థర్డ్ ఏరియాస్తో మనం ఏకలవ్య ఫౌండేషన్ని ప్రారంభించారు.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. ఉమ్.